నమస్తే అన్న.
నమస్తే, ఎవరన్నా?
అన్న mahipal Yadav అన్న.
అవును, ఎవరు?
నా పేరు మరికృష్ణయ్య అన్న, ఖమ్మం.
చెప్పండి.
ఇప్పుడు గవర్నమెంట్ ఈ మధ్యన ఎంబీబీఎస్ అడ్మిషన్లకి g.o number 33 తీసుకొచ్చిన ఐడియా ఉందన్న?
నాకు ఐడియా లేదు, చెప్పండి.
ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగా 114 ఉందన్న.
ఉమ్.
దాని ప్రకారం ఏంటంటే 6th to 12th, అంటే 6th నుంచి 12th వరకు ఎవరైతే చదువుతారో పిల్లలు 7/4, అంటే వరుసగా 4 ఇయర్స్ చదివిన పిల్లలు ఎంబీబీఎస్ బీడీఎస్కి అడ్మిషన్కి అర్హులు అన్న.
మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థమైతే లేదు, కానీ నేను ఏం చేయను చెప్పండి ఫస్ట్.
ఈ సంవత్సరం ఏం చేసిందంటే గవర్నమెంట్ ఆ 1/114ను తీసేసి 33 అని ఒక జీవో తీసుకొస్తే
ఉమ్, ఉమ్. 33ఆ 53ఆ?
33 అన్న తీసుకొని వచ్చి ఎవరైతే 9th 10th 11th 12th ఈ 4 ఇయర్స్ మాత్రమే తెలంగాణలో చదివి ఉంటే వాళ్ళు ఎంబీబీఎస్కి అర్హులు.
చెప్పండి. ఉమ్.
మీరు 1 to 10 Telangana చదివిన మాకు సంబంధం లేదు సార్, మా నాన్న మా అమ్మ ఎక్కడే పుట్టారు మాకు సంబంధం లేదు. మీరు 9th నుంచి 12th ఇక్కడ చదివారా? చదివిను, ఏ రాష్ట్రమైనా ఏం కాదు, ఏ రాష్ట్రమైనా ఇక్కడ ఎంబీబీఎస్ బీడీఎస్కి అడ్మిషన్ అర్హులాడు. మనం ఈ రాష్ట్రంలో పుట్టి ఎక్కడే పెరిగి ఎక్కడే చదివి ఇంటర్మీడియట్ మాత్రం ఏపీకి వెళ్ళిపోతే మనం అనర్హులు ఇప్పుడు ఆ జీవో ప్రకారం.
ఓకే, ఇంటర్మీడియట్ కూడా ఇక్కడనే చదవాలన్నట్టు.
ఇంటర్మీడియట్ అంటే 9th 10th 11th 12th only 4 years అని వాడు తీసుకుంది.
అదేనా నాకు అర్థమైంది అంటున్నా.
2023 వరకు ఉన్నది ఏంది? 6th to 12th ఎనీ 4 సంవత్సరాలు చదువుకుంటే సరిపోయిద్ది వాడు, ఆ తెలంగాణ బిడ్డేవాడు.
ఉమ్.
ఇప్పుడు ఏ రాష్ట్రం వాడు వచ్చాయని ఇక్కడ చదివి ఉంటే ఆ 4 సంవత్సరాలు వాడు తెలంగాణ ఎంబీబీఎస్కి అర్హుడు వాడు. మనం మాత్రం కాదన్న ఇక్కడే పుట్టినా
మనం ఎందుకు కాదు, మనం ఇక్కడ చదువుతలేమా?
మనం 1 to 10 ఇక్కడ చదువుకున్నాం. మనం మన బార్డర్గా ఏపీ మనది 2020
మీరు అక్కడ చదివించారు ఇంటర్మీడియట్ విజయవాడలో?
ఇంటర్మీడియట్ ఇప్పుడు భద్రాద్రి కానీ ఖమ్మం కానీ నల్గొండ సూర్యాపేట మహబూబ్ నగర్ వీళ్ళు కొంచెం ఏపీకి దగ్గరగా ఉంటాం కదా మేము.
ఉమ్.
విజయవాడ చదువుతారు సహజంగా. అది కాక 24 వరకు మనకు అనుమతి ఉంది, జూన్ 24 వరకు
జూన్ 24 వరకు.
మనం చదువుకోవచ్చు. ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ ఇంటర్మీడియట్ చదువుకోవచ్చు.
అదే. అయితే ఇప్పుడు నీట్ కదా కండక్ట్ చేసేది ఇదంతా.
ఎగ్జామ్ పెట్టేది నీటే కానీ ఇక్కడ ఎంబీబీఎస్ సీట్లు భర్తీ చేసేది మాత్రం స్టేట్ గవర్నమెంట్ రూలే.
అయితే మీరు లీగల్ గా అడ్వకేట్ పెట్టుకొని వెళ్ళండి, గెలుస్తారు కేసు. ఎందుకంటే మాకు అటు ఏపీకి వర్తించకుండా మేము ఇటు ఆంధ్రాకి ఇటు వర్తించకుండా ఏంది పరిస్థితి అని అడిగితే,
వెళ్ళినాం అన్న, వెళ్ళినాం హైకోర్టుకి వెళ్ళినాం, మనకి ఇంటీరియర్ ఆర్డర్ ఇచ్చారు. అసలు మీకు తెలుసా లేదా దీని గురించి అని అందరిని కలిసిన మ్యాక్సిమం హరీష్
మరి పని కాలేదా? ఇప్పుడు కోర్టు చెప్పలేదా?
కోర్టు ఇంటీరియర్ ఆర్డర్ అంటే మేము మరి ఎటు కాదుగా, మేము తెలంగాణ కాదు ఆంధ్ర కాదు అసలు దేశమే కాదు మాది పరిస్థితి క్వశ్చన్ వేసినప్పుడు ఆయన అడ్వకేట్ జనరల్ ఏం మాట్లాడలేదు.
మాట్లాడకపోతే కోర్టు ఇంటీరియం ఆర్డర్ ఇచ్చి ప్రస్తుతానికి ఇలా అప్లికేషన్ తీసుకోండి, 28 ఫైనల్ హీరింగ్ ఇస్తున్నాను. దీని మీద అసలు మీకు అవగాహన ఉందా లేదని ఫోన్ చేసిన అన్న. ఇలా అన్యాయం జరుగుతుంది తెలంగాణ పిల్లలకని.
అదే ఇప్పుడు కోర్టు చెప్తలే అన్న, ఇప్పుడు కోర్టు అయితే ధర్మాసనం, ధర్మం, న్యాయస్థానం న్యాయం చేస్తుంది కదా.
శాస్త్రలే దీని మీద ఏమన్నా ఒకటి ఏమన్నా తీసుకుంటారే వీడియో అన్నట్టుగా. ఎందుకంటే మన పిల్లలు ఆగమవుతున్నారు ఇక్కడ. తెలంగాణలో పుట్టిన పిల్లలు 1 to 10 ఇక్కడ చదివాడు 2 years బయట చదివితే వాడికి అర్హత లేదు. కానీ వేరే వాడు ఎవడో ఢిల్లీ వాడు, మధ్యప్రదేశ్ వాడు వచ్చి ఇక్కడ ఏదో పని కోసం వచ్చి వాడు 9th 10th 11th 12th చదివిస్తాడు. వాడికి ఎంబీబీఎస్ అర్హుడే వాడు, మిగతా క్లాస్ అనవసరం వాడు ఎక్కడ చదివినా. ఆ రూల్ అండి ఇప్పుడు g.O number 33.
సరే వాళ్ళు తెచ్చిర్లే కానీ ముందుకు ముందు చెప్తే అనౌన్స్ చేసి ఇప్పుడు ఇక నుంచి అని చెప్పి ఈ సంవత్సరం నుంచి అంటే వాళ్ళు ఎవరైనా పోయేటోళ్ళు కూడా విజయవాడ పంపకుండా అదే ఖమ్మంలో చదివించుకుంటారు.
అది అది అదిగా మనకు కావాల్సింది, అదే మనం అనేది ఫస్ట్ నుంచి.
ముందైతే ఇన్ఫర్మేషన్ సరే ఒకవేళ తెచ్చినా కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి కదా.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అది కూడా అన్న.
ఇప్పుడు అదే ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు మీకు ముందే ఇప్పుడు అయిపోయిన వాళ్ళదైతే ఏం చేయలేము, వాళ్ళకి ఇవ్వాల్సిందే. రేపు భవిష్యత్తులో ఇప్పుడు 10th చదువుతున్న వాళ్ళు రేపు ఇంటర్మీడియట్ ఎట్టి పరిస్థితులలో తెలంగాణలోనే చదవాలా మీరు అని వాళ్ళకు ముందే ఒక సంవత్సరం ముందు నుంచే చెప్పుకుంటా వస్తే
అది అది అదే మేము కోరేది. అసలు ఎందుకు వెళ్తారన్నా?
అప్పుడు ఇక మనము ఇది ఖమ్మము హైదరాబాద్ చదివించుకుంటాం అంతే కదా.
అంతేగా ఇప్పుడు డబ్బులు అడుగు పోయి మళ్ళీ సంపాదించి చదువుగా మళ్ళీ వెనక్కి పేరు చదువుతారు పిల్లలు ఇంటర్మీడియట్.
అసలు సాధ్యం. అందుకని అయిపోయిన వాళ్ళకి అసలు ఇది వర్తించకుండానే చేసి మేము భవిష్యత్తులో ఇది తీసుకొస్తున్నాము అని ఇప్పటి నుంచి చెప్తే ఏం కదా, అంతే కదా.
అదే అదే నేను అంతే అంతే 4 years నుంచి ఫాలో అవుతున్నా ఈ ఛానల్ని. శరత్ కుమార్ గారితో ఇంటర్వ్యూలు ఇవన్నీ బాగా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
ఆ?
అదే ఏమన్నా g.O number 33 ఏంది, 114 ఏంది, 114కి ఏం
మరి ఎక్కడ బాధితులు బయటకు వచ్చి ఎక్కువ మాట్లాడినట్టు నాకు అనిపించలేదు వేరే ఛానల్లో కూడా.
ఓ ఎందుకు లేవన్నా, మేము హరీష్ రావుని కలిసిన, తుమ్మలు కలిసిన, పొంగులేటిని కలిసిన లైవ్ లో, తర్వాత దామోదర్ రాజనరసింహని కలిసిన, బట్టిని కలిసిన.
మరి వీళ్ళు అట్లా ఎందుకు తెచ్చిరన్న, గతంలో ఎట్లుండే?
గతంలో మనకే 9th 12th ఉంది ఆల్రెడీ. గతంలో 114 9th 12th ఉంది. R OR R OR R OR R R అని 5 క్లాసులు ఉన్నాయన్న.
ఆ,
5 తీసి పన్ను ఒకటే ఉంచారు ఈ గవర్నమెంట్
హలో.
అన్నా.
ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా అంటారా?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ 1వ నెంబర్ క్లాస్ ఉంది, ఇది 9th 12th అనే క్లాస్ ఉంది. దాంతో పాటు లేక 6 నుండి 12 తరగతుల్లో ఏవైనా 7 సంవత్సరాలు, లేక 6 నుండి 12 తరగతుల్లో ఏవైనా 4 సంవత్సరాలు, లేక అమ్మా నాన్న స్థానికంగా, ఇలా క్లాసులు ఉండేవి.
మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, మరి ఇప్పుడు వాళ్ళు దేశవ్యాప్తంగా తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు 10th వరకు ఇక్కడ చదువుకున్నా అటు వాళ్ళ నాన్న ట్రాన్స్ఫర్ ప్రమోషన్ ఏదో సంథింగ్ వస్తే వాళ్ళు వెళ్ళాలి కదా. మరి
వాళ్ళకు కూడా లేదండి ఇప్పుడు అవకాశం. వాళ్ళ బాధ అసలు వాళ్ళు ఏ దేశంలో అర్థం కావట్లే, ఏ రాష్ట్రంలో అర్థం కావట్లే.
సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది కదా.
వాళ్ళు కోర్టులో వేశారు.
ఆయన కరీంనగర్ ఆయన ఉన్న ఆర్మీ ఆయన, ఆయన పరిస్థితి మరీ దారుణం.
ఆ!
ఆయన లైవ్ లో ఎన్ని వీడియోలు ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
ఎంత దారుణం అంటే గవర్నమెంట్ g.o number 33 తీసుకొచ్చి పొంగులేటి గారు మేము కలిసిన రోజు మీ కింద మన ఖమ్మం జిల్లా నేనున్నా అన్నారు.
హ్మ్.
మొన్న రీసెంట్ 2 days back పోయి మీరు కోర్టులు వేసారు, ఇంకా చేసేది ఏం లేదన్నారు. మరి ఏం జరిగిందో ఏందో అర్థం కాలే.
అదే అవును మరి. చిన్న చిన్న విషయాలే అంతా స్టడీ చేయాలి. ఇప్పుడు అన్నిటి మించి మీకు మీరన్నా కొంచెం మార్చుకుంటారు. నెక్స్ట్ ముందు చెప్తుర్రు కాబట్టి ఇప్పుడు మీకు అనుభవం అందరికి చెప్తుర్రు కదా! నెక్స్ట్ ఎవరు విజయవాడకు పంపరు ఇక ఇంటర్మీడియేట్ ఇక్కడనే చేపిస్తారు. అయితే కాకపోతే ఇప్పుడు పాపం ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కి అట్లా కాదు కదా మరి.
అంటే అన్న ఇది అసలు ఇంకా తెలంగాణలో నాన్ లోకల్ లేదన్న. ఇంకా ఇంతకుముందు నాన్ లోకల్, ఇప్పుడు నాన్ లోకల్ ఉంటే లోకల్ లేక లేదు.
హ్మ్.
ఎంత దారుణం అంటే ఆ జీవో అసలు. మళ్ళీ వీళ్ళు సమర్థించుకుంటున్నారు దాన్ని, మేము మంచి జీవో తీసుకొచ్చినాం అని. అయితే మరి ఎందుకు తెచ్చారు మరి దీన్ని? దీనివల్ల బెనిఫిట్ ఎవరంటే ఆంధ్ర పిల్లల బెనిఫిట్ దీనివల్ల.
హ్మ్.
వాళ్ళు యాక్చువల్గా 7th అక్కడ చదువుతారన్న ఆంధ్రాలో.
అదే ఆంధ్ర వాళ్ళంటే అందరికి కూడా కాదు కానీ అక్కడి నుంచి వచ్చి ఈడ సెటిల్ అయినోళ్ళకి అంతే కదా!
ఆ సెటిల్ అయిన వాళ్ళకి వాడు ఏమైతుండో అక్కడ లోకల్ అవుతుండే, ఇక్కడ లోకల్ అవుతుండో.
అట్లా రెండు దగ్గరలో వాడుకుంటారా?
ఆ రెండు రకాలుగా. ఇప్పుడు వాడు అక్కడ ఏందన్నా 4th 10th, 4th 10th any 4 years అక్కడ లోకల్ అయిపోతుంది. ఇక్కడ మనం ఏం పెట్టినాం కొత్తగా 9th 10th intermediate పెట్టినాం. కంపల్సరీ వాడు ఇక్కడ చదువుతాడు కంపల్సరీగా, ఇక్కడ లోకల్ అవుతున్నాడు. మరి మా పరిస్థితి ఏంది?
హ్మ్.
మీ పరిస్థితి మాకు అనవసరం, మీరు చదివారా మేము చదవలేదు సార్, ఇంకెందుకు డిస్కషన్. ఇది అక్కడ కేఎన్ఆర్ యూహెచ్ఎస్ దగ్గర.
అవునవును. మరి అక్కడ ఆంధ్రాలో ఎట్లుంది పరిస్థితి?
ఆంధ్ర అసలు ఆంధ్రాలో అన్న జీవో ఎప్పుడు మార్చరు వాళ్ళు, 70 సంవత్సరాలు అలాగే.
ఆ! ఏముంది ఎట్లుంది?
ఆంధ్రాలో ఏ పిల్లగాడు ఎప్పుడు కోర్టుకు పోడు,
ఎట్లుంది ఆళ్ళకి?
ఎప్పుడు కోర్టు పోరు ఆంధ్ర పిల్లలు. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి ఫేవర్గా ఉంటాయి మొత్తం రూల్స్ మొత్తం. మన దగ్గర ప్రతి ఒక్కటి ఎగనెస్టే, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల్సిందే పాపం కోర్టుకి, నరక యాతన
అమ్మ! పిల్లల్ని చదివిపించడం కూడా పెద్ద సమస్యనే అయితుందంటారు.
సమస్య అవుతుంది. ఇప్పుడు వాళ్ళ కోర్టు కొట్టేస్తే వీళ్ళది ఏంది అర్థం కావట్లే.
ఇప్పుడు అట్లాంటి కాదు.
తాతలు తండ్రులు
ఇప్పుడు కేటీఆర్ గుంటూరులో వెళ్లి చదువుకొని వచ్చిండన్న. ఒక 2 ఏళ్ళు ఇంటర్మీడియేట్ ఏదో సంథింగ్ కదా!
చదివారు వాళ్ళంతా.
చదివిర్రు కదా! మరి ఆయనకి ఎందుకు ఇక్కడ రాజకీయాలలో అవకాశం ఇచ్చిర్రు ఎమ్మెల్యేగా మరి?
అదే అన్న అనేది ఇప్పుడు రెండో
ఆయన తీసేయాలి కదా రూల్ ప్రకారం.
అది తీసేయాలిగా.
ఆ?
అంత దాకా ఎందుకన్నా 3వ తారీఖు జీవో ఇచ్చారు. 3వ తారీఖు ముఖ్యమంత్రి గారు అమెరికా వెళ్ళిపోయారు.
హ్మ్.
అమెరికా ఎందుకు వెళ్ళారు ముఖ్యమంత్రి గారు?
హ్మ్.
మెరుగైన పెట్టుబడుల కోసమే కదా.
అవును. పెట్టుబడులు. ఆ!
పిల్లగాళ్ళు ఇంటర్మీడియట్కి ఎందుకు వెళ్తారు పక్క రాష్ట్రాలకి? మెరుగైన విద్య కోసమే కదా.
అవును. ఇక్కడ ఖమ్మంలోనే మంచి మరి కాలేజీలు కడితే ఈడనే ఉంటారు కదా!
మెరుగైన విద్య కోసం వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి నువ్వు తెలంగాణ కావంటే పిల్లలు ఎక్కడికి వెళ్ళాలా? అసలు అది ఎక్కడ జీవో? తీసుకుంటే ఏదన్నా 6
కనీసం ఇట్లాంటోళ్ళు ఉంటారన్న సోయి కూడా వాళ్ళకి లేదులే జీవో తెచ్చేటప్పుడు నేను అనుకుంటున్నా. ఇప్పుడు కోర్టు ఇప్పుడు వాళ్ళు ఏది పడితే అది చేస్తే కోర్టు ఒప్పుకోదులే.
అసలు ఒప్పుకోదులే కదన్నా, కొంచెం పిల్లలు సఫర్ అవుతున్నారు బాగా.
అయితారు మరి ఏం చేస్తాం మరి ఏం చేయమంటావు? ఇగ అన్ని ఇప్పుడు జరుగుతుంది కదా! ఇలా సామాన్యుల పరిస్థితి అన్ని మీ పిల్లలే కాదు అన్ని రంగాలలో బాధలే ఉన్నాయి కదా సొసైటీలో. ఇవాళ మరి ఇక్కడ మెడికల్ హాస్పిటల్లోకి వెళ్ళి డాక్టర్ను మరి రేప్ చేసిర్రు. దానికి ఏమంటారు అన్న? అంతకంటే అన్యాయం ఏముంటదన్న ఇక?
అసలు ఇంకా అది ఏంది, అసలు ఎక్కడ ప్రొటెక్షన్ ఉంది ఏంది?
గవర్నమెంట్ హాస్పిటల్లో నేను చెప్పేది, ప్రైవేట్ హాస్పిటల్లో కాదు.
ఆ!
నాలో ముఖ్యమంత్రి ర్యాలీ చేస్తుంది ధర్నా.
హ్మ్.
మరి ఆ అన్యాయాన్ని ఏమంటారు అంటున్నా? ప్రభుత్వాలే మనకు అన్యాయం చేయడానికే ఉన్నాయనిపిస్తుంది అంటున్నా.
అదే అన్న.
మీకు అర్థమవుతుందా నేను చెప్తుంది? ఇవాళ అమ్మ
అర్థమైతుంది, అర్థమైతుంది. ప్రభుత్వాలు అన్యాయం చేస్తుంటే మనం ఎవడికి చెప్పుకోవాలి ఇంకా.
వాళ్ళు ఆహా అసలు వాళ్ళు అన్యాయం చేయడానికే ఏర్పడుతున్నట్టు కనబడుతుంది అంటున్నా.
అంతే.
మమతా బెనర్జీ అది ఒక ఆడది, సిగ్గుందా దానికి? ర్యాలీ చేస్తుంది గవర్నమెంట్ ఆమెదే.
హ్మ్.
ఆ ఆడ రౌడీలు వచ్చి మొత్తం ఆ డింగాన్ డింగాన్ చేసి ఆ సాక్ష్యాధారాలు ధ్వంసం చేయడానికి వస్తే ఈమె ఏం చేస్తుంది? ఈమె ర్యాలీ చేస్తుంది.
ఈ ప్రభుత్వాలు ఇంక అంతే. ఇప్పుడు ప్రవళిక ఉందన్న, మీరు ఎంత కష్టపడి ఆ అమ్మాయి వాళ్ళ కుటుంబాన్ని ఇంటర్వ్యూ చేశారు, తెల్లారిపాటికల్లా ఏం చేశారు, మళ్ళీ రివర్స్ అయిపోయింది ప్రభుత్వానికి అనుకూలం కాలే.
వాళ్ళని ప్రగతి భవన్ పిలిపించుకొని సెటిల్మెంట్ చేస్తున్నాడు.
అది నేను ప్రతి వీడియో చూస్తున్నాను. నేను టీచర్నైనా ఖాళీగా ఉన్న సమయంలో చూస్తాను మీ వీడియోస్. నేను మన
కాదన్న, 2 సార్లు పేపర్ లీక్ అయింది. ఆ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఉరిశిక్ష వేయాలనో కేసీఆర్ కు కేటీఆర్ కు వాళ్ళు 2 సార్లు పేపర్ అమ్ముకుంటారు అన్న ఎవడన్నా?
వాళ్ళదొక దందా.
నీకు ఏం చెప్తున్నా అంటే కొన్ని ఒక 5-10 లక్షల మంది ప్రిపేర్ అవుతారన్న. మీ లాంటి తల్లిదండ్రులు 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు అప్పు చేసి కోచింగ్ ఇన్స్టిట్యూషన్లలో కోచింగ్ ఇప్పించి హాస్టల్ ఫీజులు అన్నీ అంటే ఒక్కొక్కరికి 4 లక్షలు, 3 లక్షలు ఇట్లా అవుతుంటాయి. 5 లక్షలు, 2 లక్షలు అట్లా. సడన్ గా పేపర్ లీక్ అయింది కాబట్టి పేపర్ రద్దు అంటే మళ్ళీ చదవాలి. మళ్ళీ అంటే మధ్య తరగతి వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళు డబ్బులు ఎడికెళ్ళి తెస్తారన్నా?
ఏం లేదు ఇంక అసలు ఉన్న ఆస్తులు అమ్ముకో, ఆస్తి కూడా ఉండదు అమ్ముదామన్నా కూడా. కాయ కష్టం చేసేది డబ్బులు ఏముంటాయన్నా.
ప్రవళిక అందుకనే చచ్చిపోయింది. మళ్ళీ తల్లిదండ్రులను ఎడికెళ్ళి తెచ్చి అడగాలని డబ్బులు.
అంతే.
ఆల్రెడీ 2 లక్షలు, 4 లక్షలు అప్పు ఉన్నోళ్ళు మళ్ళా అసలు చేద్దామని ఎవడు ఇయ్యడు కూడా. ఆ భూములు జాగాలు ఉన్నోడికే ఇస్తారు అప్పు.
నేను అనేది ఏంటంటే ప్రభుత్వాలు ఇప్పుడు ఆడు జనార్దన్ టీఎస్పీ చైర్మన్ జనార్దన్ రెడ్డి ఉండే, వాడిని కనీసం డిస్మిస్ చేయాలి. అట్లాంటి ప్లేస్ లో ఉన్నోడిని వాడిని ఉరి తీయాలి కదా
తీసుకొచ్చి చైర్మన్ కూర్చోబెట్టారు.
అని కూర్చుండబెట్టారు. కాదు, ఆ ఉరి తీయలేరంటే ప్రభుత్వం హస్తం ఉన్నట్టే కదా.
ఉన్నట్టే కదా.
ఇప్పుడు చట్టాలు గింత లొసుగులు అన్న పేపర్ లీక్ అయింది అని అంటే ఆ సంబంధిత అధికారులను ఖచ్చితంగా కఠినాతి కఠినంగా శిక్షిస్తేనే ఏమన్నా ఉంటది. అంటే ఆడ అన్యాయం చేయడానికే ఉన్నాడు.
ఇంక తర్వాతోడు ఏం లెక్క చేస్తాడు, నెక్స్ట్ వాడు లీక్ చేస్తాడు,
లీక్ చేస్తాడు. అప్పట్లో ఇంటర్మీడియట్ వాళ్ళది ఎట్లా ఉండే, గ్లోబల్ సంస్థ కానీ కేటీఆర్ ఆయన ఫ్రెండ్కి ఇస్తే అరే 90 మార్కులు వచ్చినోడికి 9 మార్కులు వచ్చినాయి, 9 మార్కులు వచ్చినోడికి 90 వచ్చినాయి, కొందరికి 0 వచ్చింది.
అబ్బా మరీ దారుణం అదైతే.
పిల్లలు 15, 16, 17 ఏళ్ళ పిల్లలు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోలే.
రాలిపోయారు ఇంటర్మీడియట్ అది మరీ పాపం. తర్వాత ఎంసెట్ మళ్ళీ దాని తర్వాత అన్న ఎంసెట్
ఎంసెట్ ఎన్నిసార్లు లీక్ అయిందన్న? ఎంసెట్ 1, 2, 3 అన్న విమానం లెక్కించుకపోయి రాపించుకొచ్చిండ్రు అన్న ఈ కేసీఆర్ కేటీఆర్ బ్యాచ్. నీకు ఇప్పుడు అట్లా పేపర్ లీక్ అయితే సీరియస్ గా చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏం చెప్పి అంటున్నా.
ఏం లేదు ఇంక ఇప్పుడు నాకు అర్థమవుతుంది కదా, నా బాబు ఇప్పుడు ఎంబీబీఎస్ మేము ఏ కాలేజీ కోరుకోవాలని రెడీగా ఉంటున్నాం. మేము ఏ కాలేజీ వస్తే ఏం కోరుకుందాం, వరంగల్ మహబూబాబాద్ లేకపోతే ఆదిలాబాద్ అని అనుకునే సమయానికి నోటిఫికేషన్ రిలీజ్ చేసి నోటిఫికేషన్ ఈ రూల్ పెట్టిండు. ఒకటే రూల్, ఇంక ఏం రూల్ లేవు. 9th 10th 11th 12th చదవాలి, అయిపోయింది. ఇంకా లేదు, అప్లై చేయడానికి అవకాశం లేదు అసలు. ఇంకా అసలు ఇంక అట్నే ఉన్నాం ఇంకా ఆ రోజు నుంచి లాస్ట్ రోజు దాకా.
ఎంత మనోవేదన ఉంటుంది. మరి ఎక్కడ అప్లై చేయాలి ఇప్పుడు నువ్వు తెలంగాణ రాష్ట్రము?
తెలంగాణే మందే, అసలు మనం ఎక్కడ లేదు, ఇంకా నాన్ లోకల్ ఎక్కడా లేదు.
మరి కాదు, వాళ్ళు ముందుకు ముందు చెప్పి తీసుకురావాలి. ఇప్పుడు ఆల్రెడీ చదివిన వాళ్ళు ఉంటారు, అది సోయి ఉండాలి కదా.
అదే అన్న, అందుకని మీకు చెప్పింది నేను ఇప్పుడు. ఇది శరత్ కుమార్ గారు ఉన్నారుగా మా అడ్వకేటు.
అడ్వకేట్ శరత్ సార్ మీ అడ్వకేటేనా?
ఆహా, మీరు మాట్లాడతారు కదా, ఇంటర్వ్యూలు బాగా చేస్తారు కదా, మా అడ్వకేట్ కాదు, నేను వీడియోలో చూస్తుంటా.
అవునవును.
దీని మీద ఏమన్నా అవకాశం ఉంటే వీడియో సార్ ఏంది g.o number 114 ఏంది, దాని మీద సవరణ 33 తీసుకొచ్చారు. చాలా దుర్మార్గమైన జీవో అది 33. ఒకటే క్లాజ్, ఇంకేమీ లేవు కింద. నేను పంపిస్తాను మీకు వాట్సాప్ పంపిస్తాను నేను ఈ నెంబర్కే.
సరే అన్న. పంపండి, అవసరం అనుకుంటే ఇప్పుడు మనం మాట్లాడేది కూడా మన ఛానల్లో పెడతా.
తప్పకుండా అన్నా.
ఓకే అన్న, మీ డీటెయిల్స్ కూడా నాకు పంపండి.
సరే అన్నా.
రైట్ అన్న, thank you.